హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు వచ్చేసి డైలీ రొటీన్ లాగ్ అయితే తీస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేసేయండి. ఫైనల్గా అయితే బ్రష్ అయితే చేసేసుకొని నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఈరోజు నేను వంట ఏం చేస్తాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మేము కొత్తగా ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం. మీరు ప్రీవియస్ వీడియోలో అయితే చూసినట్లయితే ఇటు సైడ్ ఉండేది, అందుకని ఇప్పుడు ఇటు సైడ్ పెడుతున్నాము. మా ఫ్రిడ్జ్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేసేసేయండి. ఇక్కడ మా బంగారు తల్లి స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్తున్నారు. ఇప్పుడైతే నేను ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కవర్లో ఉంటే అవన్నీ తీసుకుంటున్నాను. మనం కొత్తిమీర, కరివేపాకు మనం డైలీ కొనాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం సాయిల్ తీసుకొని వాటర్ ఫుల్గా పెట్టేసి అట్లా ఉంచేసుకున్నాం అనుకో ఒక కుండీలో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ కాడలు అనేటివి ఒక చీరు పుల్లతో కానీ ఒక పుల్లతో కానీ కుచ్చి సాయిల్లో కానీ వేసినట్లయితే బాగా కొత్తిమీర అనేది పెరుగుతుంది. ఇది ఒక టిప్పు, ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా ఈ విధంగా అయితే చేసేసేయండి. ఫైనల్గా నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. ఈరోజు ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కుక్కర్లో పప్పు అయితే పెట్టున్నాను. పప్పు కూడా నాకు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా తిరగమాత అయితే వేయాలి. తిరగమాత అంటే చాలామందికి తెలియదేమో, పల్లెటూరు వాళ్ళైతే ఎక్కువగా తిరగమాత అనే అంటారండి. ఇక్కడ సిటీలో వచ్చేసి పోపు వేయడం అని కూడా అంటారు కదా. ఇది ఒక మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పప్పులోకి వెల్లుల్లి కన్ఫామ్గా అయితే ఉండాలి. తొక్క తీసి ఒక 4 పాయలు అలా ముద్దకాంతో మ్యాష్ చేసేసి తర్వాత వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పప్పు కూరలు ఇవి కానీ వేసినట్లయితే ఏమున్నా లేకపోయినా వెల్లుల్లి అయితే ఖచ్చితంగా వేయండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఫైనల్గా రైస్ కూడా అయిపోయింది. మా ఇంట్లో ఏంటంటే ఎవరి పాటికి వాళ్ళు డ్యూటీలకి అలా వెళ్తుంటారు కాబట్టి ప్రజెంట్ నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి నేనైతే వంట అయితే చేస్తున్నాను. మళ్ళీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, ఇవన్నీ పనులు ఎందుకని చెప్పేసి నేను కొంచెం రెస్ట్లో ఉన్నాను. ఫైనల్గా నేను ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను బీఎస్సీ. ఇక్కడైతే పప్పు అయితే నేను రుద్దేశానండి. ఇప్పుడైతే నేను పోపు అయితే పెడుతున్నాను. ఆయిల్, కరివేపాకు, దీనికి సంబంధించి ఆవాలు, వెల్లుల్లి, మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. మా ఇష్ట ఇష్టాలను బట్టి మేమైతే వాడతాము, మీ ఇష్ట ఇష్టాలను బట్టి మీరు కూడా పోపు అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలా వేస్తున్నానో మా ఇంట్లో అనేది ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. మాకు ఆయిల్ క్యాన్కి అయితే మూత అయితే పోయింది, అందుకని చెప్పేసి నేను కవర్ అయితే దీనికైతే గుచ్చి పెడతాను. ఎందుకంటే చీమలు కానీ పురుగులు కానీ ఏమీ పడకుండా. ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఎక్కడైతే నేను ఆయిల్ అయితే వేగిపోతుంది. వేగే లోపల ఈ లోపల మనం తొక్క తీసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అన్నీ కడుక్కోవాలి.
మీకు కూడా నిద్ర లేసిన వెంటనే వంట చేయాలనిపిస్తే మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్లో చేసేయండి. నాకు ఉదయాన్నే కిచెన్ నీట్గా ఉంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది వంట చేయడానికి. కిచెన్ గలీజ్గా ఉంటే అస్సలు వంట చేయాలంటే ఇంట్రెస్ట్ అనేదే ఉండదండి. మీకు కూడా అలాగే ఉంటుందా లేదనేది చెప్పండి. చాలామంది మురుగ్గా ఉన్నప్పుడే చేసేస్తారు. నాకు అట్లా చేయాలంటే చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫైనల్గా ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. నేను సిమ్లో పెట్టుకొని ఉన్నాను. ఇక్కడైతే ఆవాలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆవాలు అయితే వేసాను. ఇవి చిటపట్లాడిన తర్వాత మాత్రమే మనం ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ ఇవన్నీ వేయాలి. ఇక్కడ ఆనియన్స్ వేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్ ఉంటే అవి కట్ చేసి వేస్తున్నా. వెల్లుల్లి కూడా వేసాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ. మాకు ఈ మధ్య ఎలుకలు కూడా యాడ్ అయ్యాయి. ఎలుకలు కూడా మా ఇంట్లో తిరుగుతూ ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్క వస్తువు వంట చేసేటప్పుడు కడుక్కోవాలి అనేది నాకు అనిపిస్తుంది వెంటనే, ఎందుకంటే ఎలుకలు అవి తిరుగుంటాయి అనేసి. ఇక్కడ ఫైనల్గా అయితే కాగిపోయింది. ఇక్కడ ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందనేది తర్వాత నేను చెప్తానండి లాస్ట్లో. ఫైనల్గా అయితే పప్పు అయితే పోసేసాను. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేయాలి. అలాగే ఉప్పు కూడా వేయాలి. ఇక్కడ మేమైతే ఫస్ట్ ఉడికేటప్పుడు అయితే ఉప్పు అయితే వేసుకోము, ఎందుకంటే పప్పు ఉడకదనేది ఒక అనుకుంటాం మేము. మామూలుగా అయితే ఉడికేటప్పుడు, మామూలుగా పప్పు ఉడికేటప్పుడు కూడా, మామూలుగా దబర్లో పెట్టి ఉడికేటప్పుడు కూడా మేము ఉప్పు అయితే వేయమండి. ఎండుమిర్చి పప్పు మాత్రమే ఉడికి పెడతాం. కుక్కర్లో పెట్టేటప్పుడు కూడా అన్నీ వేస్తాం కానీ ఉప్పు అయితే వేయము. ఇదే విధంగా మీరు కూడా చేస్తారా లేదనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఫైనల్గా ఉప్పు అయితే సరిపోయిందని అనిపిస్తుంది. సూపర్గా ఉంది. ఇంకేముంది, ఈరోజు ఎలాగో ఎవరికి కావాల్సిన వాళ్ళు తినేసి అలాగే వెళ్తారండి. ఫైనల్గా మనం ఎప్పుడైనా కుక్కర్ మూత పెట్టేటప్పుడు దానికి ఉన్న రబ్బరు, దానికి ఉన్న లిడ్డు రెండు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను వంట అయితే చేసేసాను. ఇది మా ఫ్రిడ్జ్ అండి. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి 40,000 వరకు పడింది, చాలా ఎక్కువ. అలాగే ఈఎంఐలో అయితే తీసుకున్నాము బజాజ్లో. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ చూడండి, ఫైనల్గా అయితే అయిపోయింది. ఒకసారి చూపిస్తాను రండి. అలా కొంచెం పొంగు వచ్చిన వెంటనే కూరనైతే మనం ఆపేసుకోవాలి. ఎక్కువ ఉడకాల్సినంత అవసరం లేదు. ఆకుకూర పప్పు కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోకి ఎండు చేపలు కానీ లేదా వడియాలు కానీ వేయించుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఫైనల్గా ఇక్కడ ఉప్పుడు బియ్యం వడియాలు, అలాగే సగ్గు బియ్యం వడియాలు అయితే ఉన్నాయి మా ఇంట్లో. ఈ వడియాలు కూడా లైట్గా మనం వేయించుకో.